Hi viewers, good morning. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన story name you are mine contract marriage part 13. నీ కూతురు కాదు, నేను తాళి కట్టి మూడు ముళ్ళు వేసిన నా భార్య. ఈ ఖుషి ఎప్పటికీ దేవాంశ్ రెడ్డి భార్యగానే ఉంటుంది కానీ నీ కూతురుగా కాదు, అర్థమవుతుందా అని కుసుమ కంటే గట్టిగా ఇల్లు దద్దరిల్లేలా అరిచి చెప్పి ఖుషీని దగ్గరికి తీసుకుంటాడు దేవ్. అతడంటున్న మాటలకి గుండెల్లో ఆనందం కళ్ళల్లో నీరు రూపంగా బయటకు పోతుంటే రెప్పవేయక దేవ్నే చూస్తూ ఉండిపోతుంది ఖుషి. దేవ్లో ఎప్పుడూ అంత కోపం చూడని కుటుంబ సభ్యులు అతడిని కదిలించే ప్రయత్నం చేయక అలాగే చూస్తూ నిలబడిపోతారు. దేవ్ కోపాన్ని చాలాసార్లు టేస్ట్ చేసిన జాన్ ఓ పక్క భయపడుతూనే మరో పక్కన దేవ్ ఆవేశాన్ని తగ్గించే ప్రయత్నంగా అతన్ని చేరుతాడు జాన్. దేవ్ చెప్పిన దేవాంశ్ రెడ్డి అన్న పేరు ఆవిడ చెవులో మారుమోగుతుంటే ఆ పేరు ఎక్కడ విన్నాదో గుర్తు చేసుకొని ఏదో తట్టిన మాదిరి, నిన్న ఇతగాడి పెళ్ళికే కదా వెళ్ళింది నువ్వు, మరిప్పుడేంటి ఇతడిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు ఖుషి? మాట్లాడు, నువ్విలా మౌనంగా ఉంటే ఏమిటి అర్థం ఖుషి, మాట్లాడు అంటూ ఖుషి భుజాలు పట్టుకొని కుదిపేస్తూ అడుగుతారు కుసుమ. దేవ్ ఏదో చెప్పడానికి నోరు తెరుస్తూ ఉండగా అతడి చెయ్యి పట్టి ఆపేస్తూ, నేను ఆయన్ని ప్రేమించాను అని తల్లి ముఖం చూస్తూ చెబుతుంది ఖుషి. ఆ మాటకి అందరూ కూడా షాక్ అవుతూ ఖుషి వైపు చూస్తారు. జాన్కి కూడా అది ఇంకా ఆశ్చర్యంగా అనిపించి ఖుషీనే చూస్తూ ఉంటాడు. ఖుషి నిజంగా అన్నయ్యని లవ్ చేసిందా? అలా అయితే నేను నాకు చెప్పిందేంటి? ఆ పిక్లో ఉన్న అన్నయ్యని ఏదో దగ్గర సంబంధంగా ఫీలింగ్ కలుగుతుందని చెప్పింది, ఇప్పుడేమో లవ్ అంటుంది, ఏంటిది అసలు? మొత్తానికి ఏదో జరిగింది, అన్నయ్య ఖుషి ఏదో దాస్తున్నారు అని తన మనసులో రేగే ప్రశ్నలకు ఏం సమాధానం ఇవ్వాలో తెలియక మౌనాన్ని ఆశ్రయిస్తాడు చరణ్. ప్రేమించావా? ఇదెప్పటి నుండి ఖుషి? తల్లిగా నాకెప్పుడు చెప్పనేలేదు. అసలు ఈ అబ్బాయి ఇక్కడ ఉండడని చెప్పావు కదా, మళ్ళీ ఎప్పుడు ప్రేమించావు ఖుషి ఇతనిని అంటూ కుసుమ అడుగుతుంటే, అది అది ఆయన అమెరికా వెళ్ళడానికి ముందు మేమిద్దరం కూడా ప్రేమించుకున్నాం అని చెబుతుంది ఖుషి. ముందంటే ముందంటే ఎప్పుడు? కుసుమ గారు తన గొంతు రెట్టిస్తుంటే, 6 years back, ప్రతి ఇయర్ గుడిలో జాతర జరుగుతుంది కదా అప్పుడు కానీ తరువాత ఆయన అమెరికా వెళ్ళాలని, అప్పటికి మా ఏజ్ కూడా చిన్నది కావడంతో దాన్ని అట్రాక్షన్గా భావించి దూరంగా ఉన్నాము. కానీ ఆయన నన్ను మర్చిపోయి అలేఖ్య గారిని ప్రేమించిన నేను ఆయన్ని మర్చిపోలేకపోయాను. అందుకే ఆయనకు జరగవలసిన పెళ్ళి ఆగిపోవడంతో నన్ను పెళ్లి చేసుకోమని నేనే బలవంతం పెట్టాను. ఇక ఆయన కూడా నిన్న ఉన్న పరిస్థితుల వల్ల నన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందమ్మా అంటూ చిన్న గొంతుతో కథ మొత్తం మార్చి చెబుతుంది ఖుషి. ఏంటి ఆ పరిస్థితులు అని అనుమానంగా ఖుషిని చూస్తూ అడుగుతారు కుసుమ గారు. ఎందుకంటే కూతురు మాటల మీద అంతగా నమ్మకం ఏర్పడడం లేదు ఆవిడికి. ఖుషి చెబుతున్నది అబద్ధమని తెలిసినా ఆ అబద్ధంలో కూడా 6 సంవత్సరాల క్రితం జరిగిన వాళ్ళ మొదటి చూపును తనింకా మర్చిపోలేదని తెలిసి ఆనందంతో దేవు పెదవులు అందంగా విచ్చుకుంటే ఆ నవ్వుకు ఖుషి గుండెల్లో అలజడి పెరిగి దేవుని కొనకంటితో చూస్తూ నిలబడుతుంది. అదింతా విన్న జాన్కి నోటి మాట రాక ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అని అరవాలని ఉన్నా ఆ పని చెయ్యలేక నరాలు తెగిపోయే టెన్షన్ ఫీల్ అవుతూ ఖుషీ వాళ్ళనే చూస్తూ నిలబడతాడు జాన్. దేబాబు, ఇదంతా ఏంటి? నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వు ముందే ఈ అమ్మాయిని ప్రేమిస్తే మరి అలేఖ్య? నువ్వు నీ మాటికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, మరి రేపు ఆ అలేఖ్య పరిస్థితి ఏంటి అంటూ బామ్మగారు అడగగా అప్పటి వరకు ఖుషీనే చూస్తున్న దేవ్ చూపును బామ్మగారి వైపు తిప్పి, ప్రేమించాను, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను, నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. కానీ దూరంగా వెళ్ళిపోయిందని తెలిసి భరించలేకపోయాను. ఇప్పుడు ఖుషీ రూపంలో నా ప్రేమ నన్ను పెళ్లి రూపంలో చేరింది. ఖుషి ఎప్పటికీ నాదే అంటాడు దేవ్. అయితే ఇక్కడ దేవ్ మనసులో ఖుషిని ఊహించుకునే చెబుతాడు. కానీ అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు, ఖుషీతో సహా. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అలేఖ్య దేవ్ ప్రేమ కథ మార్చి చెబుతుంది కాబట్టి అందరూ కూడా దేవ్ మొదటి గర్ల్ ఫ్రెండ్ అలేఖ్య అనే అనుకుంటారు. అసలు రాత్రి ఏం జరిగింది దేవ్ బాబు? నువ్వు అంతగా ఈ అమ్మాయిని ప్రేమించే ఉంటే మాతో చెబితే మేమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం కదా, ఎందుకు ఇలా మీరే దొంగతనంగా పెళ్లి చేసుకోవడం అంటూ బామ్మ అడుగుతారు. ఇప్పుడు మీరు చేస్తే ఏంటి, నేను చేసుకుంటే ఏంటి, తను ఇంక ఈ దేవ్ భార్యగానే ఉంటుంది అంటాడు దేవ్ గంభీరంగా. ఎందుకు నీ భార్యగా ఉంటుంది? అందుకు నేను అస్సలు ఒప్పుకోను. ఎవరికీ తెలియకుండా మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అది పెళ్ళి అయిపోతుందా? నా కూతుర్ని భార్య అయిపోతుందా అని కుసుమ గట్టిగా అడగగా, అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను ఆయన భార్యని, ఆయన నా భర్త అంతే అంటూ కోపం బాధ కలిపిన గొంతుతో తన తల్లినే చూస్తూ చెబుతుంది ఖుషి. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా ఖుషి? చిన్నప్పుడు నుండి అన్నీ నీ ఇష్టమమ్మా నీ ఇష్టమనే నువ్వు నీ పెళ్లి వరకు వచ్చేసరికి నీ ఇష్టం అయిపోయిందా? అమ్మ ఇది నేను చేయనా, అమ్మ అది నేను చెయ్యనా అని అడిగే నువ్వు ఇప్పుడు నా ఇష్టం అంతే అంటున్నావు. అసలు నీ వల్లే నాకు ఇన్ని కష్టాలు. నువ్వంటూ లేకుంటే నా కడుపును పుట్టకుండా ఉండుంటే నా చావేదో నేను చచ్చేదాన్ని అంటూ కుసుమ గారు ఆవేశంగా అరుస్తుంటే, ఇక చాలా ఆపమ్మా అని గట్టిగా అరిచి ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకొని ఏడుస్తుంది ఖుషి. కూతురి ఏడుపుకి ఆవిడ కన్నపేగు కరిగిపోతున్నా ఖుషి మీదున్న కోపంతో నిగ్రహంలో నిలబడతారు కుసుమ. ఖుషి పెడుతున్న కన్నీరు దేవుకు నరకంలా ఉంటే బామ్మగారు చొరవగా ఖుషి గుండెలను హత్తుకొని ఆమెను కూడా కన్నీళ్లు కారుస్తారు. ఇదంతా కాదు ఖుషి, ఆ తాళి తీసి నాతో వచ్చే గంభీరంగా పలుకుతారు కుసుమ. ఆవిడ అన్న మాటకు దేవ్ చేతులు కోపంగా బిగుసుకుంటాయి. అది చూసిన జాన్ అతని ఆవేశాన్ని తగ్గించడానికి, ఆంటీ వాళ్ళకి పెళ్ళైంది, అలా ఎలా తాళి తీసేయని చెప్తారు మీరు అంటూ అసహనంగా అడుగుతాడు. నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంటుంది అది. రేపు వెళ్ళిపోయిన ఆ అమ్మాయి అదే అలేఖ్య మళ్ళీ వస్తుంది. అప్పుడు నా కూతురు జీవితం ఏం కావాలి? నా కూతురు కోసం ఆలోచించి ఇంకో అమ్మాయికి అన్యాయం చేయమంటారా? అదే ఇప్పుడు నాతో పాటు ఆ తాళి తీసేసి వస్తే తను కొన్ని రోజులు బాధపడినా తరువాత అంతా చక్కబడుతుంది. ఖుషి, ఇంకా ఆలస్యం చేయకు, పదెక్కడి నుండి అని అంటారు కుసుమ. మీ పేరేంటో నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్తున్నారు కదా ప్రేమించుకున్నామని. అటువంటి వాళ్ళని, అది కూడా పెళ్ళి అనే బంధంతో ముడిపడిన వారిని ఎవరూ విడగొట్టలేరు. అసలు పెళ్ళే వద్దు అన్న నా మనవడు ఆ అలేఖ్యతో నా ఇష్టం మీద పెళ్ళికి ఒప్పుకొని ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే నాకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. కానీ ఏది ఏమైనా వాళ్ళు ఒకటిగా కలిశారు. మీ అమ్మాయికి మేమండగా ఉంటాం, తనకి ఎటువంటి నష్టం అలేఖ్య వల్ల కలగకుండా చూసుకుంటాం అంటారు బామ్మ. ఎందుకమ్మా ఎంత మొండిగా వాదిస్తున్నావు? అసలు ఆయనంటూ లేకపోతే నేనిలా ఈరోజు నీ ముందు ఉండేదాన్ని కాదమ్మా అంటూ ఎమోషనల్గా అంటుంది ఖుషి. ఏంటి నువ్వనేది?
కొంచెం కంగారుగా అడుగుతారు కుసుమ. అవునమ్మా, నిన్న పెళ్ళికని నేను ఇంటి నుండి స్టార్ట్ అయిన నాకు రాఘవ గారి కొడుకు కనిపించాడు. నన్ను చూసి గుర్తుపట్టి ముందు నన్ను చంపడానికి చూశాడు. కానీ తరువాత చంపితే ఈజీగా చస్తావు, నువ్వు మా నాన్నకి చేసిన అవమానానికి రోజు కుల్లి కుల్లి ఏడవాలి అని వాడి గ్యాంగ్లో ఉండే ఒకటితో నా మెడలో తాళి కట్టించి నాకు పెళ్లి చెయ్యబోయాడు. అటువంటి టైంలో దేవుడులా దేవ్ సార్ వచ్చి నన్ను వాళ్ళ నుండి కాపాడారు. అప్పుడు తెలిసింది నాకు, నేను 6 ఏళ్ల క్రితం ప్రేమించిన వ్యక్తి దేవ్ సార్ అని, అతని పెళ్లి కూడా ఆగిపోయిందని. అందుకే నేనే పెళ్లి చేసుకోమని అడిగాను. బలవంతంగా తాళి కట్టించుకున్నాను. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా నన్ను బందిఖానాలో ఉంచి పెంచావు తప్ప ప్రేమగా చూసావా? నాన్న చనిపోయాక ఆయనని రెండో పెళ్లి చేసుకున్నావు. ఆ పెళ్లి వల్ల పాడైన నా జీవితం గురించి కానీ భవిష్యత్ గురించి కానీ కొంచెమైనా ఆలోచించావా? ఎప్పుడు నా పక్కన ఉండి నాతో మనసు విప్పి మాట్లాడావా? చెప్పు, నేనేమన్నా చెప్పినా విన్నావా నువ్వు? అప్పటి నుండి కూడా అన్నీ నిన్ను అడగడం మొదలుపెట్టాను. ఎలాగైనా నువ్వు నాతో కొంచెం టైం స్పెండ్ చేస్తావని అలా నీతో బిహేవ్ చేసేదాన్ని. నా జీవితంలో మొత్తంలో దొరికిన గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే అంటూ దేవ్ వైపు చూస్తూ, ఈయన ఆయన నన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నేను ఆయన్ని ప్రేమిస్తూనే ఉంటాను. ఆయన నాకు కావాలమ్మా. నేను దేవ్ సార్ని విడిచి రాలేను. కాదు కూడదు అంటే నా శవం మాత్రమే ఇక్కడి నుండి వస్తుంది, కానీ నా ప్రాణం దేవ్ గారితోనే కలిసిపోతుంది అంటూ ఖుషి గొంతులో తేడా గమనించిన దేవ్ ఆమెను పట్టుకునే లోపే కళ్ళు తిరిగి దేవ్ గుండెలపై పడిపోతుంది ఖుషి. అలా కింద పడిపోతున్న ఆమెను పడకుండా పట్టుకొని ఇంకా గట్టిగా తన గుండెలకు హత్తుకుంటూ సోఫాలో పడుకోబెట్టి టెన్షన్గా ఖుషీనే చూస్తాడు దేవ్. కంగారు పడకు దేవ్, అలసట వల్ల అలా జరిగి ఉంటుంది అంటూ కావ్య వాటర్ తీసుకురా అంటాడు జాన్. ఇదిగో జాన్ అన్న వాటర్ అని కావ్య జాన్కి వాటర్ అందించగా అవి తీసుకొని దేవ్కిచ్చి ఆమె ముఖంపై చల్లిస్తాడు జాన్. నెమ్మదిగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది ఖుషి. తల్లి కొట్టిన చోట పెదవి చిట్లి చిన్నగా బ్లడ్ వస్తుంటే పక్కనే ఉన్న టిష్యూ అందుకొని ఆమె పెదవికి అనుస్తాడు దేవ్. ఇంకా మీ క్వశ్చన్స్ అన్నీ కూడా ఫినిష్ అయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నా సరే సమాధానం మేము ఇంకా చెప్పం. మీకు నచ్చినా నచ్చకపోయినా తను నన్ను వదిలి ఎక్కడికి రాదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఖుషి నా భార్య, నేను తన భర్త, మమ్మల్ని ఎవ్వరూ దూరం చేయలేరు అని జాన్, నువ్వైనా వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పు అంటూ ఖుషిని చూస్తూ బేస్ వాయిస్లో చెప్తాడు దేవ్. దుర్గా, బ్రేక్ఫాస్ట్ మా రూమ్కి తీసుకొని రా చెప్పేసి ఖుషిని రెండు చేతుల్లో ఎత్తుకొని ఎవరినీ పట్టించుకోకుండా రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న వారి వైపు చూస్తూ కుసుమ గారిని చేరుతాడు జాన్. ఆంటీ, మీరు కోపంలో ఉన్నారు, కొంచెం కోపం తగ్గించుకొని ఆలోచించండి, మీ అమ్మాయి బాధ అర్థమవుతుంది అంటూ సోఫాలో కుసుమాను కూర్చోబెట్టి ఆవిడ మనసు మార్చడానికి ట్రై చేస్తాడు జాన్. కానీ కుసుమ మనసు మాత్రం ఖుషి అన్న మాటల చుట్టూ తిరుగుతూ ఆవిడ మీద ఆవిడకే కోపాన్ని తెప్పిస్తాయి. మరోపక్క బామ్మగారు కూడా కుసుమాని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. చరణ్, కావ్య ఇద్దరూ తేలని ప్రశ్నలకు సమాధానం ఆలోచిస్తూ రూమ్కి చేరుకుంటారు. పద్మగారు మాత్రం వాళ్ళ మాటలు వింటూ కుసుమ మనసు మార్చడానికి ట్రై చేస్తారు. తరువాత దేవ్ గదిలో ఖుషిని సోఫాలో కూర్చోబెట్టి ఆమె ముందు మోకాలపై కూర్చొని ఖుషి బ్లడ్ అంటుకున్న పెదవిని తుడుస్తూ తన కళ్ళల్లోకి చూస్తాడు దేవ్. తుడుస్తున్న దేవ్ చేతిని ఆమె చేతులతో పట్టుకొని, మీకు కోపం వచ్చిందా? అదే నేను అలా అందరి ముందు మాట్లాడాను కదా అంటూ ఖుషి నసుకుతుంటే, ఎందుకు అన్నట్టు నొసలు ముడివేసి ఆమెనే చూస్తాడు దేవ్. అదే ప్రేమ, పెళ్ళి అదంతా అబద్ధం కదా, అమ్మ తొందరగా ఏదీ నమ్మదు, అందుకే అలా నోటికి వచ్చింది చెప్పాను, నన్ను క్షమించండి దేవ్ గారు అని ఖుషి అంటుంటే, దాని గురించి నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని ఖుషి బుగ్గ నిమురుతూ లాలనగా అంటాడు. అయితే మీకు కోపం రాలేదు కదా నా మీద అని ఖుషి అంటూ ఉండగానే డోర్ కొట్టిన సౌండ్కి దేవ్ పైకి లేస్తే ఖుషి సోఫాలో సరిగ్గా కూర్చుంటుంది. డోర్ ఓపెన్ చేసి దుర్గ చేతిలో ఉన్న బ్రేక్ఫాస్ట్ అందుకొని ఖుషి ముందు టేబుల్పై పెడతాడు దేవ్. ప్లేట్లోకి ఇడ్లీ సర్వ్ చేసి ఆమెకి అందిస్తాడు. అతడి చేతి నుండి ప్లేట్ అందుకున్న ఖుషి ఒక ముక్కను తుంచి దేవ్ నోటికి అందిస్తుంది. ఆమె వైపు చేతి వైపు మార్చి చూస్తూ, నువ్వు తిను, నేను తర్వాత తింటాను అని చెప్పినా ఖుషి ఇంకా చేతిని కిందకి దించే పని చెయ్యకపోవడంతో ఇక తప్పక ఖుషి చేతుల్లోది అతడి చేత్తో అందుకొని తినేసి అక్కడి నుండి బెడ్ దగ్గరికి వెళ్ళిపోతాడు దేవ్. సేమ్ డే కొంచెం సేపటి తర్వాత వర్క్ చేసుకుంటూ ఉన్న దేవ్కి జాన్ కాల్ రావడం చూసి లిఫ్ట్ చేస్తూ, హా చెప్పు అంటాడు దేవ్.
నీతో మాట్లాడాలి దేవ్, టెర్రస్ పైకి రా అని కాల్ కట్ చేస్తాడు దేవ్. ఇప్పుడు వీడికేం గుర్తొచ్చిందో అనుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పడుకున్న ఖుషి వైపు చూసి నెమ్మదిగా సౌండ్ రాకుండా డోర్ క్లోజ్ చేసి అక్కడి నుంచి పైకి వెళ్తాడు దేవ్. ఆహ్లాదంగా ఉన్న వాతావరణాన్ని, చుక్కలతో మెరుస్తున్న ఆకాశాన్ని చూస్తూ దేవ్ కోసం వెయిట్ చేస్తుంటాడు జాన్. నెమ్మదిగా వినబడుతున్న చెప్పుల సౌండ్కి వెనక్కి తిరిగి చూస్తాడు. నడుస్తూ వస్తున్న దేవ్ని అమాంతం మీద పడి గట్టిగా హగ్ చేసుకుంటాడు జాన్ ఆనందంతో. రేయ్ ఏం చేస్తున్నావు, వదులు నన్ను, ఇలా కానీ ఎవరైనా చూశారంటే మన సంగతి అంతే అంటూ జాన్ నుండి విడిపించుకోవాలని చూస్తాడు దేవ్. పర్లేదు దేవ్, చూడని, అయినా అబ్బాయిని అయిపోయాను కానీ అమ్మాయిని అయ్యుంటే నిన్ను ఇంకెవ్వరికీ కూడా దక్కనివ్వకపోదును కదరా బాబు అంటాడు జాన్. నువ్వు అమ్మాయి అయి ఉంటే అసలు నన్ను టచ్ కాదు కదా, టాక్ చేసే అవకాశం కూడా నేను నీకు ఇవ్వను అని తెలుసు కదా. అయినా ఇప్పుడు ఎప్పుడు నన్ను టచ్, టాక్ are love ఏదైనా చెయ్యాలి అన్నా ఆ రైట్స్ ఓన్లీ నా ఖుషీకి మాత్రమే ఉంది అని దేవ్ అంటాడు. అబ్బా తెలుసులేరా బాబు, నేనేదో ఊరికే అన్నాను కానీ ఇప్పుడు చెప్పు, ఖుషి ఏంటి, సడన్ మ్యారేజ్ ఏంటి, ఆ లవ్ స్టోరీ ఏంటి, టెన్షన్తో నరాలన్నీ తెగిపోయేలా ఉన్నాయి అంటాడు జాన్. అని జాన్ని వింతగా చూస్తూ, ఖుషి కింద చెప్పింది నువ్వు వినలేదా అంటాడు దేవ్. అది అబద్ధమని నాకు తెలుసు దేవ్ బాబు, కాబట్టి నాకు నిజం కావాలి, ప్లీజ్ తొందరగా చెప్పరా అంటాడు జాన్. ఏంట్రా చెప్పేది, తను చెప్పిందంతా నిజం జాన్. అబ్బో అయితే మా దేవ్కి నాతో నిజాలు దాయడం కూడా తెలిసింది పెళ్ళైన ఒక్క రోజులోనే, సూపర్ అంటూ, ప్లీజ్ చెప్పు దేవ్, అసలు ఖుషి నీకెక్కడ కనిపించింది, ఎలా పెళ్ళి జరిగింది అంటూ అతి ఉత్సాహంగా అడుగుతాడు జాన్. ఖుషి కనిపించిన పరిస్థితి గుర్తు చేసుకుంటూ దేవ్ పిడికిలి కోపంతో బిగుసుకొని చేతి నరాలు పైకి తేలుతాయి. దేవ్ కోపం అర్థం చేసుకొని దేవ్ అంటూ పిలుస్తాడు జాన్. అతడి ముఖం చూసి వచ్చిన కోపాన్ని హోల్డ్లో పెట్టుకొని నిన్న ఖుషి ఏ పరిస్థితుల్లో దేవ్కి కనిపించిందో చెప్పడం మొదలు పెడతాడు. చిన్న ఫ్లాష్ బ్యాక్. దేవ్ అలేఖ్యతో మ్యారేజ్ ఆగిపోయాక ఖుషి గురించి ఆలోచిస్తూ వెళ్తాడు కదా, అప్పుడు జరిగింది. చరణ్ ద్వారా జాన్ నుండి దొరికిన ఇన్ఫర్మేషన్తో ఆ అమ్మాయి ఖచ్చితంగా ఖుషి అని కన్ఫర్మ్ చేసుకొని కారుని సిటీ వైపు పరుగులు పెట్టించడం స్టార్ట్ చేస్తాడు దేవ్. ఒక పక్కన ఖుషి తిరిగి వచ్చింది అనే ఆనందం, మరో పక్కన తనని ఇప్పుడు కలవబోతున్నాననే సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న దేవ్ కార్ సడన్ బ్రేక్తో రోడ్డుపై ఆగిపోతుంది.
ఇప్పుడు ఖుషికి ఎదురుపడి నేను నిన్ను ప్రేమించాను అంటే నమ్ముతుందా? అసలే తనకి పెళ్ళయింది. నేనెలా తనని ఫేస్ చేయాలి ఇప్పుడు అని ఆలోచించుకుంటూ ఉన్న దేవ్ ఆలోచనలు చెడగొడుతూ ఎవరో కార్ విండో నాక్ చేస్తున్నట్టు అనిపించడంతో డోర్ ఓపెన్ చేసుకుంటూ కిందకు దిగుతాడు దేవ్. కిందకు దిగిన దేవ్ అమాంతం ఎవరో తనని పట్టుకున్నట్టు అనిపించి వెనక్కి చూసిన అతడికి ప్లీజ్ సార్ హెల్ప్ చేయండి అంటూ వినిపిస్తున్న అమ్మాయి వాయిస్కి నెమ్మదిగా తల వెనక్కి తిప్పి చూస్తాడు. అక్కడ అంతా చీకటిగా ఉండడంతో ఆ అమ్మాయి ఫేస్ దేవ్కి సరిగ్గా కనిపించదు. హలో, ఎవరండి మీరు? ఈ టైంలో ఎక్కడా అంటూ ఉండగానే వెనుక వస్తున్న కొంతమందిని చూసి భయంతో ఆ అమ్మాయి దేవ్ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. ఆ అమ్మాయి పడుతున్న భయానికి కారణం అర్థమయ్యి వచ్చేవారికి ఎదురు నిలుచుంటాడు దేవ్. రే నువ్వెవడురా మధ్యలో? దానిని ఇటు పంపించు, వీడికిచ్చి పెళ్లి చేయాలి. అనవసరంగా నువ్వు మిడిల్లో ఎంటర్ అయ్యి హాస్పిటల్ బెడ్ ఎక్కకు అని. రే ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందనుకున్నావా ఏంటి? వెళ్ళి దాన్ని తీసుకురారా, తొందరగా పెళ్లి చేయించి ఇంటికి వెళ్ళాలి, వెళ్ళరా వెళ్ళు అంటూ పురమాయిస్తాడు గ్యాంగ్ హెడ్ అయిన ఒకడు. అలాగే అన్నా అని గ్యాంగ్లో ఒకడు అందవికారమైన నవ్వుతో ముందుకు వెళ్తుంటే, ఒరే అది నన్ను అన్నా అని, నువ్వు నన్ను అన్నా అని, ఛీ ఛీ వావి వరుస లేకుండా పోతున్నాయి. ఇలా పిలిచి ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తావురా? అందుకే నో పిలుపులు, ఓన్లీ యాక్షన్ అంటాడు గ్యాంగ్ హెడ్. అలాగే బావా అని పిలుపు మార్చి అంతకన్నా దారుణంగా నవ్వుతూ దేవుని చేరి వెనక ఉన్న ఆమె చెయ్యి అందుకోవడానికి ఈ రౌడీగాడు వాడి కుడి చెయ్యి ముందుకు పెట్టగా ఆ చెయ్యి ఆమెను చేరడానికి ముందే దేవ్ చేతిలో షేప్ పోగొట్టుకొని నేలను చేరి కేకలు పెడతాడు. అబ్బో ఒకడిని కొడితే హీరో అయిపోతావా? నా దగ్గర ఇంకా మంది ఉన్నారు అంటూ మిగిలిన అందరినీ ఒకేసారి దేవ్ పైకి ఉసుగొలుపుతాడు గ్యాంగ్ హెడ్. వచ్చిన వారిని వచ్చినట్టు నేల కరిపిస్తున్న దేవ్ వాళ్ళ కంటికి జూలు విసిరిన సింహంలా కనిపిస్తాడు. ఎంతమంది వస్తున్నా వాళ్ళని మట్టి కరిపిస్తున్న దేవ్కి భయపడుతూ నెమ్మదిగా దేవ్ చూడకుండా ఆమెను చేరి చెయ్యి పట్టుకుంటాడు ఆ గ్యాంగ్ హెడ్. వాడు పట్టుకునేసరికి గింజుకుంటున్న ఆ అమ్మాయి గట్టిగా చెంపపై కొట్టగా ఆ ఫోర్స్కి వెళ్ళి కార్ బ్యానెట్కి గుద్దుకొని కార్ లైట్ ముందు పడిపోతుంది ఆ అమ్మాయి. పడిపోతూ అమ్మా అంటూ ఆమె అరిచిన అరుపుకి కొడుతున్న దేవ్ కాస్త ఆమె వైపు చూపు సారిస్తాడు.
కార్ వెలుతురు ఆ అమ్మాయి ముఖంపై తాకడంతో ఆ అమ్మాయిని చూస్తున్న దేవ్ నోటి మాట రాక తననే చూస్తూ నిలబడిపోతాడు. కింద పడిన ఆ అమ్మాయి జుట్టు పట్టుకొని పైకి లేపుతూ ఉన్న గ్యాంగ్ హెడ్ ముందు అక్కడి వాళ్ళను ముగించుకొని ప్రత్యక్షమవుతాడు దేవ్. దేవ్ చూపుకే గ్యాంగ్ హెడ్ వాడి చేతుల్లో ఉన్న ఆ అమ్మాయి జుట్టు జారిపోతే బొమ్మలా నిలబడిని అతడినే చూస్తాడు. దేవ్ చూపు మాత్రం ఆ అమ్మాయి పైనే ఉండడంతో వెనుక ఉన్న ప్రమాదాన్ని గుర్తించడు. దేవ్ కొట్టిన దెబ్బలకు ఉన్న కొద్ది ఓపికతో లేచి నిలబడి దేవుని వెనుక నుండి తలపై గట్టిగా కొట్టడంతో రెండు చేతులతో తలను పట్టుకుంటూ నేలపైకి చేరిపోతాడు దేవ్. అతడు నేల మీద పడిపోవడంతో ఆ అమ్మాయిని లాక్కొని అక్కడి నుండి దగ్గరలో ఉన్న గుడికి తీసుకువెళ్ళి గ్యాంగ్లో ఒకటితో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి ప్రయత్నం చేయిస్తాడు గ్యాంగ్ హెడ్. నీకెంత ధైర్యం ఉంటే అందరి ముందు మా నాన్ననే అవమానిస్తావే? నువ్వు చేసిన అవమానం తట్టుకోలేక మా నాన్న మంచాన పడ్డారు. అసలు బతుకుతాడో లేదో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాడు. నువ్వు మాత్రం ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నావు అంటూ ఒక చేతితో జుట్టు పట్టుకొని మరొక చేతితో ఖుషి బుగ్గలు నొక్కిపెట్టి, అయినా నువ్వేంటే ఇంత అందంగా ఉన్నావు, నిన్ను చూస్తుంటే నేనే కంట్రోల్ తప్పుతున్నా, కానీ అన్నయ్య వరస అయిపోయి నువ్వు నా చేతుల్లో బతికిపోయావు. అయినా నిన్ను కొడితేనో లేక ఇంకా ఏమైనా చేసి చంపితేనో నా పగ తీరదు. మా నాన్న ఎలా డే అండ్ నైట్ బాధపడుతున్నారో నువ్వు కూడా అలా బాధపడాలి. అందుకే వీడితో నీ పెళ్లి చేసి నీకు రోజు నరకాన్ని చూపిస్తాను. వీడితో పెళ్ళయ్యాక నువ్వు చచ్చిపోవాలి అని పిచ్చి పిచ్చి ప్లాన్లు వేసావనుకో, నీతో పాటు మీ అమ్మను కూడా చంపుతాను, అర్థమవుతుందా అంటూ గ్యాంగ్ హెడ్ అరుస్తుంటే, ప్లీజ్ దయచేసి మా అమ్మని ఏమి చేయకు, నీ పగ నా మీదే కదా, అందుకు నన్ను బాధ పెట్టు, అమ్మను మాత్రం ఏమీ చేయకు ప్లీజ్ కరణ్ అంటూ గ్యాంగ్ హెడ్కి చేతులు జోడించి ఏడుస్తుంది ఖుషి. అబ్బా, నీకు ఈ ధైర్యమే చాలా అందం ఖుషి, ఇప్పుడు ఇంకా నచ్చుతున్నావే. రే తొందరగా రారా, వచ్చి తాళి కట్టి దీన్ని పెళ్ళంగా చేసుకో, నీకింత అందమైన పెళ్ళాన్ని ఇచ్చినందుకు నా కాలు పట్టుకో అంటున్న కరణ్ డైలాగ్ పూర్తి కావడానికి ముందే కాళ్ళ మీద పడతావేంట్రా అంటూ కిందకు చూసిన కరణ్కి మెడపట్టి 2 అడుగులు గాలిలోకి లేపుతాడు దేవ్. దేవ్ అతడి గొంతు పట్టుకోవడంతోటే ఖుషీని వదిలి ఆ రెండు చేతులను కూడా వాడి మెడ దగ్గర పట్టుకున్న దేవ్ చేతుల మీదకి చేరుస్తాడు కరణ్.
అది చూసి షాక్ అయిన ఖుషి, ప్లీజ్ సార్ అతన్ని ఏం చేయకండి అంటూ వేడుకుంటుంది. దేవ్ తల తిప్పి ఖుషి వైపు చూసినా అతడికి ఖుషి కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని చూసి ఇంకా కరణ్ గొంతుపై ప్రెషర్ పెంచి నేల మీదకు ఒక్కసారిగా విసిరి కొడతాడు దేవ్. దేవ్ పట్టు నుండి తప్పించుకున్న కరణ్ గొంతుపై చేతితో సవరించుకుంటూ, నిన్ను వదలనురా, అలాగే ఖుషి నిన్ను కూడా వదలను, మీ ఇద్దరి అంతు చూస్తాను, మా నాన్నకు జరిగిన అవమానానికి నీ సంగతి తేలుస్తాను ఖుషి అంటూ దేవ్ని, దేవ్ చేపట్టుకొని ఉన్న ఖుషిని చూస్తూ అక్కడి నుంచి భయంతో పరుగు పెడతాడు కరణ్. కరణ్ గురించి ముందే తెలియడంతో అతడు ఖుషి తండ్రైన రాఘవ గారి కొడుకు అని అర్థమవుతుంది దేవుకు. కానీ ఏమై ఉంటుంది, ఎందుకు ఖుషితో ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు అని తనలో తానే ఆలోచించుకుంటాడు దేవ్. నేను దేవ్ సార్ పెళ్ళికి వెళ్ళడానికే కదా బయలుదేరాను, కానీ ఈయనేంటి ఇక్కడ, ఆ పెళ్ళి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ అదే ప్రశ్న దేవ్ని అడుగుతుంది ఖుషి. ఖుషి చాలా ఇయర్స్ తర్వాత అతడిని సూటిగా చూస్తూ మాట్లాడిన మొదటి మాట అదే కావడంతో అమాంతం ఖుషిని గట్టిగా హత్తుకుంటాడు దేవ్. అప్పటి వరకు ఖుషి కోసం పడిన టెన్షన్కి గుర్తుగా అతడు చేసిన పనికి ఆశ్చర్యపోతూ, మీరేం చేస్తున్నారు, నన్ను వదలండి దేవ్ గారు అని గింజుకుంటున్న ఖుషిని వదిలి పక్కకి తిరుగుతాడు దేవ్. అతడి మెదడంతా పిచ్చి పిచ్చి ఆలోచనలే తిరుగుతున్నాయి. కింద పడిన వాడి చేతుల్లో ఉన్న తాళిని తీసుకొని మరో ఆలోచన లేకుండా వెనక్కి తిరిగిన దేవ్ ఎటో చూస్తూ ఉన్న ఖుషి మెడలో ఆ తాళిని కట్టేస్తూ, అలేఖ్యతో పెళ్ళి ఎందుకు ఆగిపోయింది అన్నది నాకు తెలీదు అండ్ I don't know, కానీ నీతో పెళ్ళి నాకు అవసరం, నాకు కావాలి అంటూ ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి ఖుషిని మళ్ళీ హత్తుకుంటాడు దేవ్. ఆమెను హత్తుకొని, నా నుంచి నువ్వు మళ్ళీ దూరం కాకుండా ఇంతకన్నా ఏం చేయాలో తెలియలేదు ఖుషి. ఇప్పుడు నీకు చెడ్డగా కనిపించవచ్చు నేను, కానీ తరువాత అయినా సరే నీ మనసు ప్రేమతో నేను గెలుచుకుంటాను ఖుషి అని మనసులో అనుకుంటూ నిశ్శబ్దంగా కన్నీరు కారుస్తాడు దేవ్. అతడిని వెనక్కి నెట్టేస్తూ తన మెడలో ఉన్న తాళిని చూస్తూ, ఎందుకు ఇలా చేశారు, అసలు మీరెవరు, నా ఇష్టంతో పని లేకుండా ఇలా ఎలా చేస్తారు, నేను బొమ్మని అనుకున్నారా, నా ఇష్టం లేకుండా నా మెడలో తాళి వేయడానికి అంటూ ఇంకా మాటలు రాక ఏడుస్తుంది ఖుషి. ఆమె ఏడుపు అతడి మనసుకు కష్టంగా ఉన్నా, సరే ఇంటికి వెళ్ళాలిరా అంటూ ఖుషి చెయ్యి పట్టి పైకి లేపుతాడు దేవ్. అతడు ముట్టుకోవడం కూడా ఇష్టం లేనట్టుగా అతడి నుండి చెయ్యి విదిలించుకుంటుంది ఖుషి.
ఆమె అలా చేయడం తట్టుకోలేని దేవ్ ఆమె గొంతు పట్టి గోడకి నొక్కి పెడుతూ, నాకు నీతో పెళ్ళి కావాలి. అలా అని నీ మీదో నీ ఒంటి మీద ఆశతోనో నేను ఈ పెళ్లి చేసుకోలేదు. మనకి పెళ్లి జరిగినట్టు కూడా ఈ ప్రపంచానికి తెలియకూడదు. నీ నా కుటుంబాలకు తెలిస్తే మాత్రం చాలు, ఇక మూడో కంటికి కూడా తెలియడానికి వీల్లేదు. అర్థమవుతుందా? ఎందుకు ఏమిటి అని నన్నెప్పుడు కూడా నువ్వు క్వశ్చన్ చేయడానికి లేదు. ఒకవేళ నా నుండి ఈ పెళ్లి నుండి తప్పించుకోవడానికి చూసావనుకో, నాలో ఉన్న రాక్షసుని చూస్తావు. నీకు ఏమి కావాలంటే అది చెయ్యి, కానీ నన్ను కానీ నా ఇంటిని కానీ వదలాలి అన్న ఆలోచన మాత్రం రానివ్వకు. కేవలం 1 ఇయర్ నేను ఏది చెబితే అది చెయ్యి. ఈ 1 ఇయర్ తర్వాత నీ దారి నీది, నా దారి నాది. జస్ట్ 1 ఇయర్ అంతే, అర్థమవుతుందా అని ఇంకా గట్టిగా అడుగుతూ ఖుషి గొంతుపై నుండి చెయ్యిని వెనక్కి తీసుకుంటాడు దేవ్. అతడు అన్న మాటలకు కన్నీళ్ళు ఆగనంటూ వస్తుంటే ఏం మాట్లాడాలో తెలియక అంటూ తల ఊపి అతడి వెంట మౌనంగా ఏడుస్తూ నడుస్తుంది ఖుషి. వీళ్ళిద్దరికీ తెలియని విషయం వీళ్ళనే రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి అని. దేవేదో గుర్తుకు వచ్చినట్టు వెనక్కి వెళ్ళి గుడిలో ఉన్న పూలదండలు తెచ్చి ఒకటి ఖుషి మెడలో వేసి రెండోది ఆమె చేతులతో అతడి మెడలో వేయించుకుంటాడు దేవ్. దేవ్ చెప్పేదంతా విన్న జాన్ షాక్తో నిలుచున్నవాడు కాస్త నేల మీద చతికిలబడి రెండు కళ్ళు ఇంకా పెద్దగా చేసి అయోమయంగా దేవుని చూస్తుంటాడు. జాన్ వింత ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ చూస్తాడు మన దేవుబాబు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. తిరిగి రేపటి అప్డేట్లో కలుసుకుందాం. కథ అయితే కొనసాగుతుంది. మీకు ఈ స్టోరీ ఎలా నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా స్టోరీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you for watching all.